Friends, welcome back to our channel. స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్ కోల్కతాలోని కాళీ ఆలయాన్ని చూడలేని వారికి అదే అనుభూతిని కలిగిస్తుంది. ఇది రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ మండలం నార్కుడా గ్రామంలో ఉంది. కోల్కతాలోని దక్షిణేశ్వర్ కాళీ ఆలయానికి ఖచ్చితమైన ప్రతిరూపం అని చెప్పొచ్చు. ఇది హైదరాబాద్లోని అతిపెద్ద కాళీ దేవాలయాలలో ఒకటి. ఇక్కడ అద్భుతమైన బెంగాలీ ఆర్కిటెక్చర్, సాంస్కృతిక వైవిధ్యాన్ని చూడొచ్చు. స్వర్ణ శిల్పి వివేకానంద కాళీ మందిర్ దాదాపు 2 నుంచి 3 ఎకరాల స్థలంలో నిర్మించారు. ఈ ఆలయంలో అద్భుతమైన బెంగాలీ వాస్తుకళ మిమ్మల్ని ఎంతగానో మైమర్పిస్తుంది. చాలా ఆలయాలున్న ప్రధాన దైవం మాత్రం కాళికామాతే. ఆలయ సముదాయంలో శివుడు, గణేశుడు, శ్రీ రాధాకృష్ణుడు, వెంకటేశ్వరుడు కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోకి ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు. ఉచితంగా భక్తులు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఆలయ సమయం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆలయ ప్రవేశం ఉంటుంది. సంధ్యాహారతి సాయంత్రం 7 గంటలకు జరుగుతుంది. ఆలయం లోపలికి మొబైల్స్, కెమెరాల అనుమతి కూడా ఉంది. అందమైన చిత్రాలను తీయడానికి మీరు మొబైల్ ఫోన్ లేదా కెమెరాను తీసుకువెళ్ళొచ్చు. సాయంత్రం సమయాల్లో ఆలయం మిరుమిట్లు గొలిపే లైట్లతో ప్రకాశ ప్రాంగణమంతా రంగురంగుల లైట్లతో చూడటానికి చాలా అందంగా ఉంటుంది. హారతి వేడుకలో ఢాక్ శబ్దం ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఈ ఆలయం దుర్గా పూజ, కాళీ పూజ, బెంగాల్ నోబోబోర్షో, మహాశివరాత్రి, గణేష్ చవితి పూజ, శ్రీకృష్ణ జన్మాష్టమి వంటి వివిధ పండుగలను ఘనంగా నిర్వహిస్తారు. దుర్గా పూజ సమయంలో ఈ దేవాలయాన్ని ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల కోసం మరింత అందంగా ముస్తాబు చేస్తారు. ఆలయంలోని వాతావరణం సందర్శకులకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. అందుకే ఇక్కడకు వెళ్లేందుకు నగరవాసులు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక బెంగాలీ పండుగల సందర్భంగా ఆలయమంతా సందడిగా మారిపోతుంది. మిరుమిట్లు గొలిపే లైట్లు, శ్రావ్యమైన సంగీతం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఖాళీ సమయాల్లో లేదా వీకెండ్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ కాళికామాత ఆలయాన్ని దర్శించవచ్చు. ఇక కాళీ మందిరం అనగానే బెంగాలే గుర్తొస్తుంది. ఎందుకంటే అమ్మవారి దేవాలయాలు ఎక్కువగా వెలసిన రాష్ట్రం అది. భక్తులు నూడిల్స్ నైవేద్యంగా సమర్పించే కాళీమాత ఆలయం కూడా కోల్కతాలోనే ఉంది. ఈ మందిరం చైనా టౌన్గా పిలిచే ఈ ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయానికి చైనీస్ కాళీ టెంపుల్ అని పేరు. అంతేకాదు, టిబెటన్, తూర్పు ఆసియా సంప్రదాయాలు ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇదే దేశ విదేశీ పర్యాటకుల్ని అధికంగా ఆకర్షిస్తోందని స్థానికులు చెబుతూ ఉంటారు. నిజానికి ఈ దేవాలయం ఈనాటిది కాదు. సుమారు 80 ఏళ్ల నుంచే ఇక్కడి కాళీమాత భక్తులు పూజలు అందుకుంటోంది. వరకు ఓ చెట్టు కింద ఉన్న 2 గ్రానైట్ రాళ్లను కుంకుమతో పూజించేవారు భక్తులు. ఆ తర్వాత బెంగాల్, చైనాకు చెందిన కొన్ని కమ్యూనిటీలు కలిసి ఈ చైనీస్ కాళీ ఆలయాన్ని నెలకొల్పి అందులో కాళీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఇక ఇక్కడికి అమ్మవారికి నూడిల్స్, స్టికీ రైస్, వేయించిన కూరగాయలు, చాప్సు ఇటువంటి చైనీస్ వంటకాల్ని నైవేద్యంగా సమర్పించడం, వాటినే భక్తులకు ప్రసాదంగా అందించడం ఈ ఆలయ ప్రత్యేకత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.